తెలుగుదేశం పార్టీ వారికి అతిపెద్ద షాక్ లాగా ఉంది. నిజంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాక క్షణాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పనులున్నా కూడా మానుకొని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి కౌంటర్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. హోమ్ మినిస్టర్ గారు తర్వాత రోజు వచ్చారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఇంక ఊదరగొట్టేదానికి చాలా ప్రయత్నం చేశారు, ఆ సోషల్ మీడియా వాళ్ళు కానీ లేదా ఎవరైనా కానీ. మనం ముందు నుంచి ఒకటే చెప్తున్నాం, కల్తీ జరిగింది అన్నారు, పూర్తి స్థాయిలో ఆధారాలు చూపించండి, బేస్లెస్ అలిగేషన్లు అయితే చేయొద్దు, ఇది కోట్లాది మంది మనోభావాలతో సంబంధించిన అంశం అని చెప్పి ముందు నేను చెప్తున్నాం. ఎక్కడ జూలై పదిహేడు తారీఖున మనం ల్యాబ్కి మనం నెయ్యిని పంపిస్తే ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ వస్తే మనకి బయట పెట్టినప్పుడు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు ఇట్లా జరిగిందని బయట పెట్టారు. ఆ మధ్యలో ఒకసారిగా టీటీడీ ఈవో శ్యామలరావు గారు మధ్యలో మాట్లాడారు, అసలు కల్తీ అనేది వెజిటేబుల్ ఫ్యాట్ అనేది వచ్చింది తప్పితే ఇంకోటి ఇంకోటి లేదు ఐదు అని చెప్పి శ్యామలరావు గారు డైరెక్ట్ చెప్తే చంద్రబాబు నాయుడు గారు జంతు ఫ్యాట్ కలిసిందనే చెప్పారు. జంతు ఫ్యాట్. ఇప్పుడు పాపం తెలుగుదేశం వాళ్ళు సుప్రీంకోర్టు క్వశ్చన్లు అడిగలేకి తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఫేస్బుక్ పేజ్లో, ట్విట్టర్ పేజ్లు వీటన్నిటిలో జంతు ఫ్యాట్ కల్తీ జరిగింది, జంతు ఫ్యాట్ వచ్చింది అనేది ఎక్కడ ఒక్క ట్వీట్ కూడా పెట్టలే. ఒక్క ట్వీట్ ఇంకా కూడా అంటే ఇంత జరిగాక తప్పు అనేది వాళ్ళకి అర్థమైపోయింది, మనం బుక్ అయ్యాం, మనం దొరికేసామని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు జంతు ఫ్యాట్ కలిసిందని మొన్న కూడా ప్రెస్ మీట్లో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎనిమిది వస్తే నాలుగు కలిసినాయి, నాలుగు కలవలేదు. శ్యామలరావు గారు నాలుగు వచ్చినాయి అని మాకు డౌట్ వచ్చింది, నాలుగుటికి పంపించాం, తేడా వస్తే నాలుగు వెనక్కి పంపించాం, కొండ కూడా ఎక్కలేదు ఐదు అని చెప్పి శ్యామలరావు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వచ్చినాయి, నాలుగు కలిసినాయి, నాలుగు కలవలేదు, నాలుగు వెనక్కి పంపించామన్నారు. ఆ లడ్డు అంత అనుమానం వచ్చినప్పుడు లడ్డుని టెస్ట్ చేయించారా లేదు. ఇవన్నీ సుప్రీంకోర్టు అడిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు జంతు ఫ్యాట్ కలిసిందని మాట మార్చేశారు. అసలు ఆ విషయం ఎత్తట్లా. అఫీషియల్ ఫేస్బుక్, ట్విట్టర్ లేకపోతే సోషల్ మీడియా పోస్టులు మామూలుగా చూస్తేనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో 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 అప్ప ఆ మాట వింటుంటే మనసు చాలా బాధ కలిగేది అప్పుడు. నిజంగా ఏంనాయన సైకో సైకో అంటున్నారు, అసలు ఎట్లా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కూడా కొత్త పదం ఒకటి తీసుకొచ్చుకున్నారు, ఆ పాబ్లో ఎస్కోబారు ఎవరో అతను, అతని డీటెయిల్స్ కూడా తెలియదు చాలామందికి. అట్లా బ్లేమింగ్ అనే చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుంటూ అలా వెళ్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు కొత్త పేర్లు పెట్టడం రాదా? మా అందరికీ కొత్త ప్లేయర్లు బ్లేమింగ్ చేయటం మాకు రాదా? మాకు దుష్ప్రచారం చేయటం రాదా? మీరేసిన బురదను మేము కడుక్కోలేక చచ్చిపోతున్నాం రోజు. నిజంగా గడిచిన చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నా కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ మీరేసే బురదను కడుక్కోవడానికి సరిపోతా ఉంది. ఈరోజు మరి ఎక్కడ పోయింది జంతు ఫ్యాట్ అని కలిసింది ఐదు అని చెప్పి అదే ట్విట్టర్లో అదే ఫేస్బుక్ పేజీలో వైరల్ చేసిన మీరు సుప్రీంకోర్టు అన్ని క్వశ్చన్లు అడిగలేక భయపడి పూర్తి స్థాయిలో ఒక్కసారి మారిపోయింది మీ స్వరం. ఎక్కడ పోయింది అంటే ఆధారాలు లేకుండా బ్లేమింగ్ చేసినామని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా.
వాళ్ళు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కంప్లీట్గా డిఫెన్స్లో పడిపోయారు. కంప్లీట్గా ఆయన ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాజకీయం చేయొద్దు, తిరుమల తిరుమల కొండపైన భక్తుల నుంచి వినతులు వచ్చిన దాని గురించి మేము ప్రక్షాళన చేయడానికి మొదలుపెట్టామని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీడీబీ రిపోర్ట్ ఆధారంగానే చెప్పారు అన్నారు. ఆ గ్యాప్ ఎవరికి ఇచ్చారు? ఆ రెండు నెలలు ఏం చేశారు? ఎంత ఇండిపెండెంట్ బోర్డు అయినా కానీ ముఖ్యమంత్రి స్థాయికి అది తెలియడానికి రెండు నెలలు పట్టుద్దా? అంటే అసలు టీటీడీకి మాకు సంబంధం లేదనే ఇవే కదా ఎవరికైనా డౌట్లు వచ్చేది. చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఏంటంటే కేవలం రాజకీయ క్రీడ ఆడాడు అంతే. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ఓడిపోయాక కూడా ఇంకా ఆయన మీద దుష్ప్రచారం చేసి ఆయన నెగిటివిటీ అనేది తీసుకురావాలి, వ్యక్తిగత ద్వేషం ఆయన పైన పెంచాలి అనే టార్గెట్తో ఇదంతా చేశారు. ఈరోజు మీకు గుర్తొచ్చింది ఇదంతా. ఒక్కసారిగా స్వరం మారిపోయింది అబ్బా టీడీపీలో. జంతు ఫ్యాట్ అనే మాట ఎత్తట్లు అసలు. ఆ లడ్డు క్వాలిటీ ఇప్పుడు పెరిగింది అని చెప్పి మనం చదువుతున్నారు. అప్పుడు అదే క్వాలిటీ, ఇప్పుడు ఇదే క్వాలిటీ. అర్థమైందా? ఏం మారలా. మీ ప్రభుత్వంలో జరిగిందని చెప్పట్లా, ఆ ప్రభుత్వంలో జరిగిందని చెప్పట్లా. కంప్లీట్గా రాజకీయాలు తీసి పక్కన పెట్టండి. దేవుడి విషయంలో రాజకీయాలు వద్దు, అసలు ఆ దేవుడి పేరే ఎత్తొద్దు. మీరు ఎందుకు ఎత్తారు? ఆ దేవుడిని రాజకీయంగా ఎందుకు వాడుకున్నారు? ఇది కదా ప్రజలకు తెలియాల్సింది, ఇది కదా ప్రజలకు తెలియాల్సింది. కంప్లీట్గా మీరు ఇంత భయపడాల్సిన కర్మ ఏంది మీకు? తప్పు చేయకుండా. ఈరోజు జంతు ఫ్యాట్ కలిసిందని మీరు అన్నారు, ఈరోజు ఆ జంతు ఫ్యాట్ ఊసేత్తట్లా. అంటే అధికారం ఉంచింది కదా అని చెప్పి దేవుణ్ణైనా కూడా మేము ఎదుర్కొంటాం, దేవుడైనా ఏం లెక్క అనే అహంకార ధోరణి మీకు పెరిగితే ఎవ్వరూ ఏమీ చేయలేం, ఎవ్వరూ ఏమీ చేయలేం. పూర్తి స్థాయిలో మీరు ఈరోజు ఎదురుదాడి చేస్తూ ఉండాలి ప్రతి దానికి. వాడు వీడు ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు అని డైరెక్ట్గా అఫీషియల్ పేజెస్లో తిట్టించారు మీరు. అవన్నీ వింటూ చూస్తూ జగనన్న అభిమానిగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడే వేలాది మంది, ప్రాణాలు ఇచ్చే కోట్లాది మంది, లక్షలాది మంది బాధపడేవాళ్ళు, ఇదేంటి అది ఇదని. ఇప్పటికైనా మీరు మారతారని అయితే నాకైతే నమ్మకం లేదు. మీరు ఎప్పుడు మారరు, మీ విధానాలు మీ. కానీ మీ స్వరంలో మార్పు వచ్చింది, మీకు భయం మొదలైంది, తప్పు చేశారు, దేవుడు మీకు ఖచ్చితంగా శిక్షిస్తాడు హండ్రెడ్ పర్సెంట్.